చేసినా అయిపోయింది, నా కొడుకు బిడ్డ కలెక్టర్ అవుతారు, ఇక అయిపోయిందట. ఇదా. ఇక దళిత ఎంపీకి అవమానం, ఎంపీ మల్లు రవిని సీఎం రేవంత్ వెనక కూర్చోవద్దన్న సిబ్బంది, వాదించిన వినకపోవడంతో పక్కన కూర్చున్న ఎంపీ ఏచూరి సంస్కరణ సభలో ఘటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే వాళ్ళు భద్రతా సిబ్బందికి సంబంధించి ఇంక ఇతర ఎవరైనా ఎంపీ అండి, ఆయన దళిత ఎంపీ. ఇక్కడ విషయం ఏంటంటే దీంట్లో రెండు కోణాలు చూడొచ్చు. భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి దోస్తులైలు, సో వీళ్ళ సోదరుడే కాబట్టి ఆయన పక్కన పెడతారు అనుకోవచ్చు, లేదా భద్రతా కారణాలని అనుకోవడం కాదు. అక్కడ ఒక దళిత ఆయన, దళిత ఎంపీ ఆయన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత విలువిస్తున్నది అని దీన్ని చూస్తే అర్థమవుతుంది. వాదించిండు నిన్న చాలాసేపు కూడా వాదించిండు. నిన్న వాదించిన తర్వాత ఇక ఏం చేయాలో అర్థం కాక సప్పుడేకున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది ఒకసారి దయచేసి కూడా మీరందరూ కూడా దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది, ఏం కథ అనేది ఒకసారి చెక్ చేసుకోరు, మీరు కూడా చెక్ చేసుకోరు. ఎందుకంటే నా దళితుల పట్ల ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తున్నది ఆ వీడియో కూడా మీకు చూపెడతా. ఎందుకంటే ఈరోజు దళితుల పట్ల ప్రభుత్వానికి సంబంధించి ఎట్లా కర్కశంగా వ్యవహరిస్తున్నది అనేది కూడా మీకు చెప్పాలి. లేకపోతే దీనికి సంబంధించిన ఎపిసోడ్ను మళ్ళీ మీరు ఇంకో రకంగా కూడా తీసుకున్నారు. అరే దళిత ఎంపీ భయ్, ఆయన ఎక్కడ కూర్చుంటే ఏమవుతుంది? ముఖ్యమంత్రి అయితే ఏమైనా కొమ్ములు ఉంటాయా? ముఖ్యమంత్రి వెనక కూకుంటే ఏమవుతుంది? ఆయన ఎంపీ అయినా ఆయన ఏమైనా దాన్ని ఏమంటారు, నార్మల్ పర్సన్ అయితే కాదు కదా. సరే మాలాంటి వాళ్ళు ఏదో తెలియకొచ్చిన అమాయకులు అనుకుంటే అది వేరు. ఒకసారి ఆ వీడియో కూడా చూపెడతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం పరిపాలన ఇది, ఏం కథ. ఇగో ఇది నిన్న జరిగిన ఎపిసోడ్, ఇది నిన్న జరిగిన ఎపిసోడ్, ఇది నిన్న జరిగిన ఎపిసోడ్ అండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమయ్యే విషయం ఏంటంటే ఇగో నిన్న జరిగిన ఎపిసోడ్ ఇది. ఏచూరి గారి ఏది సంస్కరణ సభలో దళిత ఎంపీ మల్లు రవికి జరిగిన అవమానం. నేను అందుకే చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, అసలు వాస్తవం ఏంది, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సో తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీలో ఎట్లున్నది, ఏం కథ అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ఇగో దళిత ఎంపీకి అవమానం జరిగిపోయింది. ఇక్కడ అవమానం జరిగింది. అవో వాదిస్తున్నాడు ఆయన, ఒక ఎంపీతోని వాదిస్తున్నాడు సెక్యూరిటీ సిబ్బందికి సంబంధించి. ఓ మీరు వెళ్ళిపో అంటే వాళ్ళు వెళ్ళిపోతలేరు. చూడురు ఇది, ఇక చూడురి వాళ్ళ యొక్క సిబ్బంది ఏమంటున్నారు, ఏం కథ అనేది కూడా మీరు కూడా చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చను ఒకసారి చూడొచ్చు.
ఇక చూడుర్రి, దళిత ఎంపీకి సంబంధించి అవమానం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీని ఏమంటారు? ఇక మీరే చెప్పాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరే దీనికి న్యాయం చెప్పుర్రి. ఏమన్నా దీనికి సంబంధించి. ఇది ఒక్కటే కాదు, తెలంగాణలో మళ్ళొక అవినీతి జరిగింది, దానికి సంబంధించి కూడా నేను తీసుకొచ్చిన. ఏడవా ఇగో, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చెలరేగుతున్న లంచావతారులు, నత్తనడకన నడుస్తున్న ఫైలు. సాక్షాత్తు రేవంత్ రెడ్డి వద్ద ఉన్న మున్సిపల్ శాఖ పరిధిలోని హెచ్ఎండిఏలో భారీ ఎత్తున పేరుకుపోయిన ఫైలు దేనికి సంకేతం? కారణాలు లేకుండా ఫైళ్లను తమ వద్దే ఎందుకు తొక్కి పెడుతున్నారు అధికారులు? దాని వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయనేది ప్రజలకు తెలవాలి. అనుమతులలో అవినీతి నిరోధించేందుకు కేసీఆర్ ప్రభుత్వం టీఎస్ బీపాస్ తెచ్చింది. అంతటి పారదర్శక విధానాన్ని కూడా రేవంత్ సర్కార్ తుంగలో తొక్కింది. విచ్చలవిడిగా అవినీతిని ప్రోత్సహిస్తున్నది. ప్రభుత్వ పెద్దలు అమామ్యుల కోసమే సామాన్య ప్రజలు ముప్పుతిప్పలు పెడుతున్నారు అనేది ప్రధానమైన ఎపిసోడ్. ఇక అర్థమైందా? ఎక్కడికక్కడ అవినీతి చేయాలి, ఎట్లా లంచాలు తీసుకోవాలి, ఎట్లా బాగుపడాలి, వాళ్ళ కుటుంబాలు ఎట్లా చెలరేగిపోవాలి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, మళ్ళొక్క అంశం మున్సిపల్ శాఖలో కాదు, చాలా చోట్ల కూడా భారీ అవినీతులు ఉన్నాయి. త్వరలో మొత్తం మూటగట్టుకొని వస్తాయి, నేను చెప్తున్నా కదా. ఇక జమిలీ ఎన్నికలతో బీజేపీ కుట్ర, ఏచూరి విధానాలతో తిప్పికొడదాం. బిట్టు వ్యాఖ్యలను ప్రధాని ఖండించలేదు. ఇది ఫాసిస్ట్ విధానాన్ని సూచిస్తుంది. ఏచూరి సంస్కరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే, మీరు సిండికేట్ రాజకీయం చేస్తారా?